అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే అగ్రహారం కథ స్వర్ణసీత. అగ్రహారానికి కొద్దిగా దూరంగా పొందికగా ఉంటుందా ఇల్లు. చుట్టూ అల్లుకున్న కొబ్బరి ఆకుల దడి, వాటి మీద ఇంటి లోపల వెలుపల కూడా అల్లిబిల్లిగా అల్లుకున్న కాశీరత్నం, మాలతి, తీగ గులాబీలు. చిన్న చెక్కగేటు దాటి లోపలికొస్తే హాయిగా తలలూపుతూ పలకరించే మందారాలు, మల్లెతీగలు. అంతా పచ్చగా హాయిగా ఉంటుంది. వారగా ఒద్దికగా నిలబడ్డ నందివర్ధనాలు, నేలంతా చిలక ముక్కులతో శ్వేతవర్ణాల పూల తివాచీలు పరిచే పారిజాతాలు మేమంటే మేమని పరిమళాలు ఒలికిస్తుంటాయి. గేటు ముందర ఇంటి ముందర కూడా నున్నగా అలికి సన్నగా తీర్చిదిద్దినట్టుగా ముగ్గు వేసి ఉంటుంది. గడపకి పసుపు, దానిమీద కుంకంబొట్లు పార్వతీదేవి పసుపు కాళ్ల పారాణిని తలపిస్తూ ఉంటుంది. చిన్నదైనా ఎంతో ముద్దుగా ఉండే ఆ ఇంటి వెనక పెరట్లో పండని కూరలేదు, కాయని కాయలేదు. నూతిపళ్ళెం వరకు నున్నగా ఉన్న కాలిబాట. నూతిపళ్ళెం చుట్టూ నీరు పారే చోట చిన్న చిన్న పిల్లలతోటి ఎర్రటి పువ్వులతోటి నిలబడ్డ తల్లి అరటి చెట్లు. గేటు ముందరున్న ముగ్గు నుంచి నూతిలో వేసే చేద వరకు రోజు ఆ ఇంటావిడ చల్లని చేతి స్పర్శ కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ఆవిడ పేరే ఆదిలక్ష్మి గారు. చుట్టుపక్కల నాలుగు ఊళ్లలోనూ అన్ని శుభకార్యాలను తన ఒంటి చేత్తో నిర్వహించే శాస్త్రిగారి సహధర్మచారిణి ఆవిడ. అగ్రహారంలోనే కాదు, చుట్టుపక్కల నాలుగు ఊర్లలోనూ అన్ని శుభకార్యాలకి శాస్త్రిగారే పెద్ద దిక్కు అని ముందే చెప్పుకున్నాం కదా. పెద్ద వేద పండితుడు కూడా కావడానా కేవలం పౌరోహిత్యం చేసినట్టుగా కాక ఒప్పుకున్న ప్రతి కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో, తగిన మంత్రాలతో, సమయానికి తగ్గ హాస్యస్ఫూర్తితో చేయిస్తూ అందరినీ మంత్రముగ్ధులని చేస్తారు. వేదమాత గాయత్రీదేవి మహాత్యమేమో ఆయన ఆశీర్వాదానికున్న బలం బహుగొప్పది అని చెప్పుకుంటారు. ఆయన చేతి చలవ, మాట బలం వల్ల ఆయన పెళ్లి చేయించిన జంటలందరూ పది కాలాలు చల్లగా ఉంటారని, పాలు పొంగించిన ఇంట సిరులు పొంగుతాయని అందరికీ గొప్ప నమ్మకం. అందుకే అందరూ తమ ఇంట్లో జరిగే ఏ శుభకార్యమైనా ఆయన చేతి మీద జరగాలని కోరుకుంటారు. అది పెళ్ళి అయినా, అన్నప్రాసనైనా, వ్రతమైనా సరే ఆయనకెప్పుడు ఖాళీ ఉందో చూసుకుని తర్వాత ముహూర్తాలు పెట్టుకుంటారు.
ఉదయం ఐదు గంటలకల్లా ఆ ఇల్లు మేలుకుంటుంది. ఆవిడ కమ్మగా పాడే సుప్రభాతాలతోనూ, ఆయన శాంత గంభీర స్వరంతో పలికే సంధ్యావందనాలతోనూ. ఎవరి గొంతులో శ్రావ్యత ఎక్కువ అంటే చెప్పడం కష్టం. ఆ గొంతుల తీయదనాలకే తలలు ఊపుతూ పరవశించిపోతాయి ఆ లోగిల్లోని మొక్కలన్నీ. ఆవపెట్టిన అరటికాయ కూరైనా, గుమ్ముగా ఉండే ముక్కల పులుసైనా ఆవిడ చెయ్యి పడితే చాలు అమృతప్రాయంగా మారిపోతాయి. ముద్దుగారే యశోదా అని అన్నమాచార్య కీర్తన పాడుకుంటూ నిలబడి పెద్ద కవ్వంతో చేతిగాజుల చిరుసవ్వడితో ఆవిడ చల్ల చేస్తుంటే పొరపాటున గోకులంలోకి వచ్చామా అనిపిస్తుంది. శాస్త్రిగారిది ఆదిలక్ష్మి గారిది ఒకరికొకరం అన్నట్టుగా ఉండే జంట. ఆజానుబాహువు ధీర గంభీరంగా దేవతల పురోహితుడే ఇక్కడ దిగివచ్చాడా అనిపించేలా ఉంటారు ఆయన. ఆవిడేమో పచ్చని పసిమిఛాయలో ఎప్పుడూ నవ్వుముఖంతో నడిచే సన్నజాజి తీగలా ఉంటారు. చెవులకి కుండలాలు, మెళ్ళో రుద్రాక్ష తావళము, నుదుట ఎర్రటి కుంకుమబొట్టు. చూడగానే చేయెత్తి దండం పెట్టేలా ఉంటారాయన. కలువరేకల్లాంటి కళ్ళు, తీర్చిదిద్దినట్టున్న తీరైన గుండ్రని ముఖము, పెట్టిన పేరును నిజం చేస్తున్నట్టు లక్ష్మీదేవిలాగే ఉంటారావిడ. అగ్రహారం ఆడవారు లక్ష్మిగారు గొప్ప అందగత్తె అంటే మగవారు మా శాస్త్రిగారి కంటే కాదు కదా అంటారు. కేవలం అందంలోనే కాదు, అన్ని విషయాలలోనూ ఇద్దరిది ఒకే తీరు. శివపార్వతుల్లా ఆది దంపతుల్లా ఉండేవారిద్దరూ ఏనాడు గొడవ పడడం కాదు కదా, మాట వరుసకైనా ఒక మాట అనుకుని ఎరగరు. భర్త కనుసన్నల్లో మెదిలే ఇల్లాలు ఆవిడైతే, భార్య మనసెరిగి నడుచుకునే మగడు ఆయన. అరుంధతి వశిష్ఠులంతా ఆదర్శ దాంపత్యం వారిది. ముగ్గురు కొడుకులు వారికి. అందుకే ఈసారైనా ఆదిలక్ష్మి గారి లాంటి కూతురు కావాలని ఆయన ఆశ. వేసవికాలంలో విరిసిన మల్లెలు విరజాజులు సన్నగా పరిమళాలని పంచే వేళ పెద్ద పిల్లలనిద్దరినీ పెరటి అరుగు మీద పరుపులు వేసి పడుకోబెడతారు లక్ష్మిగారు. ఆ సరికి వసారాలో వాల్చి ఉంచిన మడత మంచాలని వాకిట్లోకి చేరుస్తారు శాస్త్రిగారు. పక్కలు సర్దాక చిన్నవాడిని తన పక్కలో వేసుకుని కూనిరాగం తీస్తూ లక్ష్మిగారి కోసం ఎదురుచూస్తారు. ఆవిడేమో ఒక చేత్తో మంచినీళ్ల చెంబు, మరో చేత్తో గోరింటాకు గిన్నో తాంబూలపు పళ్ళెమో పట్టుకుని భారంగా నెమ్మదిగా అడుగులు వేస్తూ వస్తారు. వేసవికాలంలో దాదాపు రోజూ జరిగేదే ఇది. ఆ రోజు అలానే.
శ్రావణమాసంలో మనకు పుట్టబోయే బిడ్డ అమ్మాయి అయితే మాత్రం గౌరీదేవి పేరే పెట్టుకుందాం లక్ష్మి అన్నారాయన. అలాగే మీ ఇష్టం అన్నారావిడ. శాంతమూ లేక సౌఖ్యమూ లేదు అని సన్నగా రాగం తీస్తూ. వారిద్దరికీ శాస్త్రీయ సంగీతంలో అభినివేశం ఎక్కువ. ముఖ్యంగా త్యాగరాజ కీర్తనలంటే మరీ. దానికి తోడు లక్ష్మిగారు చాలా శ్రావ్యంగా పాడతారు. ఇక్కడ దాంతునికైనా వేదాంతునికైనా అని ఎంత చక్కగా రాశారో త్యాగరాజస్వామి కదూ అన్నారాయన. మరే అదేనా, మనిషి జీవితంలో ఎన్నున్నా సరే శాంతం లేకపోతే సౌఖ్యమెక్కడిది అంటారు కదా. మనిషికి మనశ్శాంతి లేకపోతే అంతా వృధాయే కదా. చేతివేళ్లకి గోరింటాకద్దుకుంటూ అన్నారావిడ. నిజం లక్ష్మి, ఆయన రాసిన కీర్తనలలోని సారాన్ని తెలుసుకుంటే చాలు, వేరే వేదాంతాలు సిద్ధాంతాలు అక్కర్లేదనిపిస్తుంది. నిజంగా క్షీరసముద్రంలోంచి నా ఇంటికే నడిచి వచ్చినట్టు నా జీవితంలోకి వచ్చావు లక్ష్మి. ఈ శాంతానికి సౌఖ్యానికి నువ్వే కదా కారణం. ఇంక పడుకోరాదు, నడుము లాగేట్టుగా ఇప్పుడే పెట్టుకోవాలా గోరింటాకు అన్నారాయన. అయిపోయింది, కొంచెం నా చేతి మీద నీళ్లు పోస్తే కుడి చేయి కడిగేసుకుని పడుకుంటాను. మర్చిపోయారా, రేపు నా పుట్టినరోజు కదా. చిన్నప్పటి నుంచి ప్రతి పుట్టినరోజుకి గోరింటాకు పెట్టుకోవడం అలవాటు కదా అన్నారావిడ. ఇలా ప్రతి పనిలోనూ చేదోడు వాదోడుగా అందమైన జంట అన్న మాటకి ప్రతిరూపంగా ఉంటారు వారిద్దరూ. మర్నాడు ఆదిలక్ష్మి గారి పుట్టినరోజు. చీకటితోనే లేచి తలస్నానం చేసి తులసికోట చుట్టూ తిరిగి అద్దర పెరడులో ఉన్న గోమాతని కూడా చూసి రోజులాగే పలకరించి వెనక్కి తిరిగి వస్తుంటే ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ త్రుటిలో వచ్చి తటాలును కాటువేసి వెళ్ళిపోయింది జరజరా పాక్కుంటూ నల్లగా ఉన్న కోడెత్రాచు. అమ్మా అని కేకవేసి వెనక్కి విరుచుకుని పడిపోయారావిడ. లక్ష్మి ఏమైంది అని పెరట్లోకొచ్చిన శాస్త్రిగారికి జరిగింది తెలియడానికి క్షణం కంటే ఎక్కువ పట్టలేదు. ఆయన చూస్తూ ఉండగానే విషం జరజరా పైకి పాకి ఆవిడ తెల్లటి శరీరం క్షణాల్లో నీలంగా మారిపోవడము, ఎగశ్వాస దిగశ్వాసలతో తల వాల్చేయడము కూడా నిమిషాల్లో జరిగిపోయింది. అంతటి మహాపండితుడు ఏం జరిగిందో జరుగుతోందో తెలియనట్టు కొయ్యబారిపోయాడు.
తన అడుగులో అడుగు వేసుకుంటూ నీడగా తోడుగా నడిచిన నెచ్చెలి, వంకలేని నెలవంకలా తన జీవితంలో వెలుగులు పంచిన జాబిల్లి ఇప్పుడు తన చేతుల్లో తోటకూర కాడలా వాలి పడి ఉండడంతో ఆయన అప్రతిభుడైపోయారు. పనిలోకొచ్చిన రంగమ్మ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పడంతో గబగబా అందరూ చేరారు. ఆ లోపున తేరుకున్న శాస్త్రిగారు ఆమె కాలి వెండిపట్టా పైన తన ఉత్తరీయాన్ని కట్టి విషాన్ని పీల్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అప్పటికే ఆలస్యం అయిపోయిందని ఆయనకీ తెలుసు. ఊరివారు వచ్చి ఆ దృశ్యాన్ని చూసి ఎక్కడి వారు అక్కడే నిలబడిపోయారు. అలా శాస్త్రిగారినే కాక ఊరందరినీ తీరని విషాదంలో ముంచి ఆవిడ వెళ్ళిపోయారు. ఆవిడతో పాటే ఇంట్లోని కళాకాంతి సంబరమును. సహచరీ నారీ లేక సగమై మిగిలిన అర్ధ ఈశ్వరుడిలా శాస్త్రిగారు మిగిలిపోయారు. కాలమే మాన్పగల గాయం తప్ప సామాన్యమైనదా? ఎవరైనా తీరిస్తే తీరే దుఃఖమా అని ఊరివారు ఎంతో బాధపడ్డారు. ముగ్గురు మగపిల్లలు, చిన్నపిల్లలు. ఆదిలక్ష్మి గారు వెళ్ళిపోయి నెల దాటిపోయింది. శాస్త్రిగారి వైఖరిలో మాత్రం ఏ మాత్రం మార్పు రాలేదు. ఆయన బొత్తిగా ఇల్లు కదలడం మానేశారు. ఈసారి చందమామ లాంటి ఆడపిల్లతో వస్తుందనుకున్నాను. ఆవిడే తరలిరాని లోకాలకి వెళ్ళిపోతుందనుకోలేదు అని బావురుమన్నారు. ఆవిడ లేని ఇల్లు శాంతము సౌఖ్యము లేక బోసిపోయింది. అల్లరిగా ఊగే జూకామందారం స్తబ్దుగా నిలబడిపోయింది. పారిజాతాలు కూడా ఏరి మాల కట్టేవారు లేక నేల మీదవి నేల మీదే ఉండి జాలి చూపులు చూస్తున్నాయి. రోజు పలకరించి తొలిగడ్డి పరకలు తన చేత్తో తినిపించే యజమానురాలు లేక గోమాత చిన్నబుచ్చుకున్న ముఖంతో దిగాలు పడిపోయింది. లక్ష్మిగారి తల్లి వచ్చారు పిల్లల్ని చూసుకోవడానికి. పన్నెండేళ్ల పెద్దవాడు, తరువాత ఇంకా చిన్నపిల్లలిద్దరూ బేలముఖాలు వేసుకుని తిరుగుతుంటే చూసేవారికి కడుపు తరుక్కుపోతోంది. ఎవరెలా ఉన్నా తనకేమాత్రం పట్టని గడియారము, మూడు కాలాలు వాటి పని అవి చేసుకుపోతూనే ఉన్నాయి. తెలియకుండానే మూడు నెలలు జరిగిపోయాయి. పిల్లలు కొద్దిగా దారిలో పడుతున్నారు. మళ్ళీ స్కూళ్ళకు వెళ్తున్నారు. ఆదిలక్ష్మి గారి అమ్మ వర్ధనమ్మ గారు దగ్గరుండి అన్నీ చూసుకుంటున్నారు. కానీ శాస్త్రి గారిని మాత్రం ఎవ్వరూ మార్చలేకపోతున్నారు. ఆయన మునుపటి మనిషి కాలేకపోయారు. నిద్ర లేచింది మొదలు పెరటి అరుగు మీద కూర్చోవడం, లక్ష్మి ఉంటే ఇలా ఉండేది, అది ఇలా జరిగేది అని మాటకు ముందో నాలుగు సార్లు వెనకో రెండుసార్లు ఆవిడని గుర్తు చేసుకోవడం తప్ప మరేమీ చెయ్యడం లేదాయన. దిగులుతో రెండుసార్లు జ్వరపడి లేచారు కూడా.
ఆయన బొత్తిగా వీధి ముఖమే చూడకపోయేసరికి అగ్రహారమే కాదు, చుట్టుపక్కల నాలుగు ఊర్లు చిన్నబోయాయి. ఎవరింట్లో ఏ కార్యం జరగాలన్నా కంగున మోగే శాస్త్రిగారి కంఠము, ఆయన పలికే వేదమంత్రము, వినిపించే ఆశీర్వాదము లేక శాస్త్రిగారు వస్తే కానీ ఎలాంటి పని తలపెట్టని కుటుంబాలు వారి కోసమే ఎదురుచూస్తున్నాయి. కానీ ఎంతకాలం? ఆయన చూస్తే ఇప్పుడప్పుడే తేరుకునేలా లేరు. మనిషి కోలుకున్నా పత్ని వియోగుడై పౌరోహిత్యం చెయ్యడానికి పనికిరారు కదా. ఆయన లేక ఈ ఊర్లన్నీ ఏమైపోతాయి అనుకుంటేనే వారి మనసులు కలచివేసినట్టు అయిపోతున్నాయి. కంప్యూటర్ పూజలు, సీడీల పూజలు మాట అలా ఉంచితే కనీసం పుస్తకాల పూజల కాలం కూడా కాదు. గురుముఖత చేస్తేనే పూజ. ఆయనని ఆదరించి సత్కరించి ఆశీర్వాదం పొందితేనే కానీ అది పూర్తి కాదు అని నమ్మే కాలం జనం. అందున ఎంతో మహత్తు కలిగిన శాస్త్రిగారి లాంటి వారు లేకపోతే ఎలా అని ఊరి పెద్దలందరూ ఆలోచనలో పడ్డారు. ఆయన మామూలు జీవితంలో పడాలన్నా కూడా మళ్ళీ అందరిళ్లలో కార్యాలకి ఆధిపత్యం వహించడం చాలా ముఖ్యం. లేకపోతే ఆయన ఆరోగ్యానికే ప్రమాదం రావచ్చునేమో అని. పైగా వయసు పైబడుతున్న లక్ష్మిగారి తల్లిది పిల్లల్ని ముగ్గురిని చూసుకునే వయసు కాదు. వీటన్నిటికీ సరైన సమాధానం శాస్త్రిగారు మళ్ళీ పెళ్లి చేసుకోవడమే. కానీ దానికి ఆయనని ఒప్పించేదెవరు? పత్ని వియోగంతో కుమిలిపోతున్న ఆయనని మనస్వార్థం కోసం ఈ సలహా ఇస్తున్నట్టు అనిపిస్తోందా? ఇలా లక్ష ఆలోచనలతో తర్జన భర్జనలు పడుతున్నారు ఊరి పెద్దలు. కరణంగారు మరో ఇద్దరు పెద్దలు కలిసి లక్ష్మిగారి తల్లి వర్ధనమ్మ గారి దగ్గరకు వెళ్ళి తమ బాధ చెప్పగానే ఆవిడ కూడా వెంటనే అందుకున్నారు. అవునాయన, సరిగ్గా చెప్పారు. పిల్లాడిని చూస్తే కడుపు తరుక్కుపోతోంది. ఇటు చూస్తే చిన్నపిల్లలు, నాకా వచ్చే వయసు పోయే వయసుగా ఉంది. పైగా అన్నీ మానేసుకుని తులసికోట దగ్గర కూర్చుని లక్ష్మీ లక్ష్మీ అంటే పోయిన పిల్ల తిరిగొస్తుందా? ఏమిటో, ఎవరికెంత ప్రాప్తమో. పోయిన వారితో మనము పోలేము కదా. కన్న తల్లిని నేనే మనసు రాయి చేసుకుని బతకటం లేదు. ఆ అబ్బాయి ఇలా ఉంటే ఇల్లు ఏమైపోతుంది? పిల్లలేమైపోతారు? ఇల్లు ఎలా గడుస్తుంది అసలు?
నేను నిన్న ఇదే మాట చెప్పబోతే నా మీదకి తాడెత్తున లేచాడు. ఏం చేస్తాను, ముసలిదాన్ని చేసేదేం లేక నోరు మూసుకుని కూర్చున్నాను. కనీసం పిల్లల్ని చూసుకోవడానికైనా ఒక మనిషి కావాలి కదా. భార్య లేక పూజ చెయ్యలేరు కదా, చేయించడం ఎలాగా అని ఆవిడ కన్నీళ్లు పెట్టుకుంటుంటే ఊరి పెద్దల మనసులు మరింతగా బరువెక్కాయి. అయితే పిల్లి మెళ్ళో గంట కట్టేదెవరు? ఏదైతే అయ్యింది ఒకసారి కదిపి చూద్దామని ఓ సాయంత్రం అంతా కలిసి వచ్చారు ఆయనని కలవడానికి. రండి రండి, అందరూ కలిసి వచ్చారంటే ఏదో విశేషమే, వచ్చిన వారికి కూర్చోవడానికి చాప వేస్తూ అన్నారు వర్ధనమ్మగారు. శాస్త్రిగారు ఉంటే ఒక రెండు నిమిషాలు మాట్లాడదామని అన్నారు శర్మగారు. మరే పెరట్లో ఉన్నారు అల్లుడుగారు, పిలుస్తాను అని పిలుచుకుని వచ్చారు. శాస్త్రిగారు రాగానే అప్రయత్నంగానే లేచి నిల్చున్నారు అందరూ. ఒక శుష్క మందహాసం చేసి కూర్చున్నారాయన. కొద్దిసేపు మామూలు మాటలయ్యాక నెమ్మదిగా విషయంలోకి వచ్చారు కరణంగారు. శాస్త్రిగారు, మీరు అన్యదా భావించనంటే మా అందరి తరపున మీకో విన్నపం చేసుకుందామని వచ్చాము అన్నారు. అయ్యో ఎంత మాట, పెద్దలు తమరలా అనవచ్చా? విషయమేమిటో చెప్పండి అన్నారు శాస్త్రిగారు. మరేమీ లేదు, చెల్లెమ్మగారు మనల్నందరినీ వదిలి వెళ్ళిపోయి చాలా కాలం అయిపోయింది. ఏమిటో సర్వేశ్వరుడి లీలలు మనకు అర్థం అవ్వవు కదా. లేకపోతే గౌరీశంకరుల వంటి మీ జంటకి రావలసిన కష్టం కాదు కదా అని ఒక్క క్షణం ఆగారు శాస్త్రిగారి ముఖంలోకి చూస్తూ. అవునన్నట్టు తల పంకించారాయన. దీపంలాంటి ఆవిడ లేక ఊరు సగం బోసిపోతే కంగున మోగే జేగంటలాంటి మీ గొంతు వినపడక మా అందరికీ జీవితాలే వెలితిపడ్డట్టయిపోయాయి. పొద్దున లేస్తే ప్రతి కార్యానికి మంచికి చెడుకి మీ చుట్టూ అల్లుకుపోయిన కుటుంబాలు మీకోసమే ఎదురుచూస్తున్నాయి. మీరిలా దిగులు పెట్టుకుని కూర్చుండిపోతే పిల్లలెలాగా, మేమంతా ఎలాగా ఆలోచించండి. ఇంకొకరిని చూసుకోండి అని చెప్పకండి. సాక్షాత్తు బృహస్పతి లాంటి వారు మీరు మా అందరికీ. మీరు రాకపోతే, ఆ పురోహితుడి పీట మీద మీరు కూర్చోకపోతే ఆ నిండుతనమే లేదు అన్నారు నెమ్మదిగా. నిజమే, మీరన్న దాంట్లో నేను కాదనేది ఒక్కటీ లేదు. లక్ష్మి లేని దుఃఖం నేను మరిచిపోయేది కాదు, కానీ ఆమె లేకుండా నేను పౌరోహిత్యం చెయ్యడానికి తగను కదా. అన్నీ తెలిసినవారు మీకు నేను చెప్పేదేముంది? లక్ష్మితో పాటే నా సగం జీవితం వెళ్ళిపోయింది అన్నారు బాధగా.
మీరన్నది నిజమే అనుకోండి, కానీ అలా వదిలేసి కూర్చోలేం కదా. పెద్దావిడ, ఆవిడకి పిల్లలని సాకడము, ఇల్లు చూసుకోవడము కష్టమే కదా. అందుకనైనా మీరు అని అర్ధోక్తిలో ఆపారు. అవును నాయనా, నేను అదే చెబుతున్నాను. పిల్లలేని లోటు తీరేది కాదు, కానీ పిల్లల ముఖం చూసైనా మీరు ఈ విషయం గురించి ఆలోచించాలి. లక్ష్మి ఎక్కడున్నా అదే కోరుతూ ఉంటుంది అంది ఆవిడ. నిజం శాస్త్రి గారు, మీ పౌరోహిత్యంతో మమ్మల్ని అందరినీ పద్ధతిగా సాఫీగా నడిపించే మీరు మళ్ళీ పాతదారికి మళ్ళాలన్నా, మమ్మల్ని మళ్ళీ దారిన పడేయాలన్నా ఇదే మార్గం, ఆలోచించండి అని నెమ్మదిగా నచ్చచెప్పి వర్ధనమ్మగారిచ్చిన మజ్జిగ తేట తాగి బయలుదేరారు. శాస్త్రిగారు నిదానంగా ఆలోచనలో పడ్డారు. కనీసం ఆయన మొన్నటిలా విరుచుకు పడనందుకు సంతోషించింది వర్ధనమ్మగారు. చూడండి నాయనా, సకల శాస్త్రాలు ధర్మాలు తెలిసిన మీకు నేను చెప్పదగిన దాన్ని కాదు, కానీ ఊరివారన్న మాటలు సబబైనవే కదా. పిల్లలకి పేర్లు పెట్టుకోవడాలు, అన్నప్రాసనలు అంటే ఇంట్లో చేసుకుంటారు, కానీ పెళ్ళిళ్ళు, ఒడుగులు, మిగతా కార్యక్రమాలు మీరు లేకుండా జరుగుతాయా? హరిగుణ మణిమయ సరములు గళమున అని ఎందరో మహానుభావుల కీర్తన పాడుతూ అమ్మాయి, అమ్మా ఆయన గొంతు నిండా ఇలాంటి సరాలే కదా, తెల్లారి లేస్తే దైవనామస్మరణే కదా, మరి ఆయన ఎంత మహానుభావుడో కదా అనేది. అలాంటి మీరు ఇలా ఊరికే ఉండిపోకూడదు. నిదానంగానే చెప్పండి. మీరు ఎప్పుడు చూడమంటే అప్పుడే మీకు అన్ని విధాలా నచ్చిన పిల్లనే చూద్దాం, కంగారు లేదు అని గబగబా తాను అనుకున్న నాలుగు మాటలు చెప్పేసి పని ఉన్నట్టు వంటింట్లోకి వెళ్ళిపోయిందావిడ, ఎసరు పొంగిపోతోంది అనుకుంటూ. అది జరిగిన దాదాపు నెల రోజులకి శాస్త్రిగారి వివాహం పక్క ఊరి సుబ్బావధాన్లు గారమ్మాయి ఆదిలక్ష్మి గారికి దూరపు చుట్టరికాన చెల్లెలు వరస అయిన సీతాకుమారితో నిరాడంబరంగా రాముడి సమక్షంలో జరిగింది. సీత చక్కని పిల్ల. చిన్నతనాన పోలియో చుక్కలు వేయించడం ఆలస్యం అవడం వల్ల కాలు కొద్దిగా ఎత్తి నడుస్తుంది. ఆ కారణం వల్లే అమ్మాయికి చాలా కాలం వరకు పెళ్లి కాలేదు. చుక్కలాంటి పిల్ల, దేవుడెందుకు ఈ లోపం పెట్టాడో, లేకపోతే ఈ పాటికి ఏ రాజకుమారుడో ఎగరేసుకుని పోయేవాడు. ఇంతకీ దాని ముఖాన వివాహయోగం ఎప్పుడుందో అని ఆదిలక్ష్మి గారు చాలాసార్లు అనుకునేది. సీతాకుమారి సంబంధం చెప్పగానే శాస్త్రిగారు చటుక్కున ఒప్పుకోవడానికి అది కూడా ఒక కారణం కావచ్చు.
శాస్త్రిగారి చిటికెనవేలు పట్టుకుని గృహప్రవేశం చేసింది సీత. పిల్లలని తనతో కలుపుకోవడం, ఇంటి బాధ్యతల్లో వర్ధనమ్మగారికి చేదోడు వాదోడుగా ఉండడమే కాక ఊరివారందరితోటి కూడా చాలా చక్కగా చురుకుగా కలిసిపోయింది సీత. శాస్త్రిగారి పౌరోహిత్యం తిరిగి మొదలయ్యి ఊరంతా పెళ్ళిళ్లతోటి బారసాలలతోటి కళకళలాడసాగింది. చక్కటి పిల్ల సీత, నిజంగా ఆదిలక్ష్మిలాగే ఉంది అని ఊరివారెవరైనా అంటే, అవునమ్మా నిజంగా మా లక్ష్మి ఇంట్లో తిరుగుతున్నట్టే ఉంది నాకూను అని వర్ధనమ్మగారు అనేది. ఆ రెండింటికి ఒప్పుకునేది కాదు సీత. చాలే ఊరుకోండి, అక్కెక్కడా నేనెక్కడా, త్రేతాయుగపు రోజులు కావు కనుకను నాకెక్కడో అదృష్టం తిరగడం వల్లను ఈ పెళ్లి జరిగింది. కానీ లేకపోతే నాలాంటి దానికి బావగారి నీడసోకే భాగ్యమా? అందుకే నేనెప్పుడూ అక్క ప్రతిరూపమైన స్వర్ణసీతనే. నా పేరు సీత అయినంత మాత్రాన నిజం సీతను కాను, కాలేను మనస్ఫూర్తిగా అనేది. ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.